వృషభ రాశి వారి జీవితానికి టర్నింగ్ పాయింట్. జనవరి 1వ తేదీ మొదలు 30 రోజుల పాటు వీరికి కలగబోయే ముఖ్యమైన మార్పులు, ఊహించని అవకాశాలు మిస్ కాకండి. వృషభ రాశి వారి జీవితం ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన టర్నింగ్ పాయింట్ అనేది వీరి జీవితంలో చూడబోతూ ఉన్నారు, జనవరి 1వ తేదీ మొదలు 30 రోజుల పాటుగా వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు, నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వృషభ రాశికి చెందినటువంటి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశికి చెందినటువంటి వారికి సమయం మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. బంధువులతో చాలా ఆనందకరమైన క్షణాలు గడుపుతారు. ఇష్టదేవతా స్మరణ మీకు చాలా శుభాన్ని కూడా కలిగిస్తుంది. 1వ తేదీ మొదలు 30 రోజుల పాటుగా వీరి జీవితంలో చాలా మంచి అవకాశాలు అనేవి వీరిని వెతుక్కుంటూ వస్తాయి. వీరికి ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వీరి యొక్క వ్యాపార జీవితం ఎటువంటి విషయంలోనైనా సరే వీరికి ఉన్నతమైనటువంటి అవకాశాలు అయితే వీరి జీవితంలో ఈ సమయంలో చోటు చేసుకుంటాయి. ఆర్థికంగా కూడా చాలా మంచి ఫలితాలు అయితే రావచ్చు. ప్రారంభించబోయే పనులలో కొన్ని ఆటంకాలు అయితే ఎదురవ్వచ్చు. కానీ మీరు వాటిని తెలివితేటలతో అధిగమిస్తారు. మనోధైర్యంతో చేసే పనులన్నీ కూడా మీకు ఫలిస్తాయి. ఉద్యోగ వ్యాపారాలలో మధ్యమ ఫలితాలు అయితే ఉన్నాయి. ఎన్ని ఆటంకాలు ఉన్నా సరే మీ యొక్క ఆత్మవిశ్వాసంతో మీరు విజయం సాధిస్తారు. కీలకమైన విషయాలలో తెలివిగా వ్యవహరించి నలుగురిలోనూ మంచి పేరు సంపాదిస్తారు. ఒక్క వార్త మీకు ఇంట ఆనందాన్ని నింపుతుంది. కుటుంబ సభ్యులతో చాలా సంతోషకరమైన కాలాన్ని గడుపుతారు. బంధుమిత్రుల సహకారం పూర్తిగా ఉంటుంది. మనశ్శాంతి లభిస్తుంది. శత్రువులు మిత్రులవుతారు. మీకు ఈ సమయంలో అంతా కూడా మేలు జరుగుతుంది. సూర్య ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యున్నత ఫలితాలను ఇచ్చేటటువంటి సమయంగా కూడా మనం చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి 30 రోజుల పాటుగా వీరి జీవితంలో తిరుగనేదే ఉండదు. అసలు వీరు ఊహించలేనటువంటి మార్పులు కూడా ఈ సమయంలో మీకు కలగబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి తమ పనిలో కొంత జాప్యం అనేది కలగవచ్చు కనుక ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. కనుక ఈ సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారు ప్రతిరోజు తలపైన కుంకుమ తిలకం పెట్టుకోవాలి. తులసి మొక్కకు నీరు సమర్పించడం మరియు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించడం, దీనితో మీరు ప్రతి దానిలో కూడా విజయాన్ని సాధిస్తారు. ఇంటిని ఒక్కసారే శుభ్రం చేయండి. రెండవసారి శుభ్రం చేయడం వలన నెగిటివ్ ఎనర్జీతో పాటుగా పాజిటివ్ ఎనర్జీ కూడా అంతమవుతుంది. కనుక ఇంటిని ఎవరైనా సరే ఒక్కసారి శుభ్రం చేసుకోవడం మంచిది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం డబ్బు సంపాదించడంలో ఒక సవాల్ అనేది ఉంటుంది. మీ జీవితంలో ఆర్థిక అడ్డంకులు అలాగే ఉన్నప్పటికీ కూడా మీరు చక్కటి ఫలితాలు ఈ సమయంలో పొందుతారు. కానీ కొంచెం ఆలస్యం అయితే మీ జీవితంలో కనిపిస్తుంది. ఖర్చులు అకస్మాత్తుగా అధికమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి మరియు మీ యొక్క ఆదాయం కూడా తగ్గవచ్చు. మీరు ఈ సమయం మీ యొక్క ఖర్చులను బడ్జెట్ చేయాలి. 2025 ప్రారంభం వృషభ రాశి వారికి పెట్టుబడికి అయితే మంచిది కాదు. కనుక పెట్టుబడి విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ప్రణాళిక లేని పెట్టుబడి మీకు హానికరం అవ్వవచ్చు. వృషభ రాశి వారి ఆర్థిక జాతకం ప్రకారం వ్యాపార ప్రపంచంతో సంబంధం ఉన్న వ్యక్తులు వ్యాపార భాగస్వామ్యంతో బాధపడవచ్చు. మీ యొక్క వ్యాపార ప్రత్యర్థులు ప్రయత్నిస్తారు మరియు మీకు హాని కూడా చేయవచ్చు. కాబట్టి ఏదైనా సరే ఆర్థిక ఒప్పందాన్ని పూర్తి చేసే ముందుగా మీ యొక్క రహస్యాలను ఎవ్వరితో కూడా పంచుకోవద్దు. పనిచేసే నిపుణులకు కఠినమైనటువంటి సమయం కనిపిస్తుంది. మీరు ఆర్థిక నష్టాలు కూడా కలిగి ఉండవచ్చు. ఈ పరిస్థితిలో మీరు ఫలితాలు పరిగణలోకి తీసుకోకుండా మీ యొక్క పనిపైన దృష్టి ఉంచాలి మరియు కష్టపడి పనిచేసినట్లయితే మీరు సానుకూల ఫలితాలను కూడా పొందవచ్చు. మీరు ఆస్తిలో పెట్టుబడి పెట్టాలి అని అనుకున్నట్లయితే ఖచ్చితంగా అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తుల సలహాలను తీసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మాత్రమే ఏదైనా మీరు నిర్ధారణ చేసుకోండి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా మనమైతే తెలుసుకుందాం. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యము కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసాన్ని కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. ఈ రాశి వారు దయాదాన గుణము, క్షమాగుణమును కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి చక్కటి ఫలితాలు పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి మనం ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి యొక్క అభిప్రాయాలు మార్చుటకు ఎవరికి కూడా సాధ్యం కాదు. వృషభ రాశి వారు చాలా ఆనందంగా వారి జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైన వస్తువులు సేకరించడం అనే అభిరుచిని కూడా కలిగి ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులుగా చెప్పవచ్చు. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుందండి. వారి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే అధికంగా ఉంటాయి.
ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య 6, అదృష్టవారము శుక్రవారము. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకునే జీవితం చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు కూడా పొందే అవకాశం ఉంటుంది. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలను అసలు లక్ష్య పెట్టరు. వయసులో వీరు శ్రమ పడని కారణంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నదే చేస్తారు. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా లాభిస్తాయి. ఈ రాశి వారు ఎటువంటి విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరించే గుణాన్ని కలవారుగా ఉంటారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వారి యొక్క జీవిత భాగస్వామి వైపు నుండి కూడా చాలా మంచి సపోర్ట్ అనేది వీరు చూస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు చాలా రూపవతులనే చెప్పాలి. వృషభ రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాని అంతు చూడనిదే విడిచిపెట్టరు. తమ భర్త, జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి వారిలో ముఖ్యంగా స్త్రీలలో మొండితనం అనేది అధికంగా ఉంటుంది. స్థిరమైన భావాలు కూడా ఉంటాయి. వీరి కోపం చాలా త్వరగా వస్తుంది. కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా వీరి కోపం అనేది తగ్గిపోతుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.